నమస్తే, మీరు చూస్తున్నారు రైతే రాజు అని యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వికోట పలమనేరు పూల మార్కెట్లో పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక ఈరోజు వికోట మార్కెట్లో ధరల గురించి మరియు స్టాక్ గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక ఈరోజు వికోట మార్కెట్లో స్టాక్ అనేది, బంతిపూల స్టాక్ అనేది చాలా వరకు కూడా నిన్నటి కంటే ఈరోజు చాలా వరకు కూడా తక్కువగా రావడం అయితే జరిగింది. ముఖ్యంగా రాత్రి నుండి వర్షం కురవడంతో రైతులు ఎవరు కూడా పూల కోతలు కోయలేదు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ధరల విషయానికి వస్తే నిన్నటికంటే ఈరోజు ధరలు కేజీ పైన 10 నుండి 15 రూపాయలు తగ్గిపోయే పరిస్థితి ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి బస్తా 100 రూపాయలతో నుండి కేజీ టాప్ రేట్ వచ్చేసి 30 రూపాయలు పోవడం అయితే జరిగింది. అది కూడా 1-2 బ్యాగులు కొద్దిగా తేమ తక్కువగా ఉండే పూలు మాత్రమే 30 రూపాయలు శాంపల్ పూలు పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా 25 రూపాయల ధర లోపలనే పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక ఆరెంజ్ విషయానికి వచ్చేసరికి ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ ఆరెంజ్ బంతి పూలు వచ్చేసి 25 నుండి 28 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక ఎక్కువగా తేమ ఉండడం వల్ల రైతులు ఎవరు వ్యాపారస్తులు ఎవరు కూడా కొనడానికి ముందుకు రాలేని పరిస్థితి ఉంది. అందుకే ధరలు అనేవి తగ్గుముఖం పట్టినాయని కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి 20 రూపాయలతో నుండి 110 రూపాయలు, 120 రూపాయలు టాప్ నెంబర్ 1 బెస్ట్ క్వాలిటీలో పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక చామంతి పూల విషయానికి వచ్చేసరికి ఈరోజు వికోటా మార్కెట్లో చామంతి పూల రేట్లు అనేవి కొద్దిగా పెరిగాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా పెరగడానికి కారణం ఏమిరా అంటే స్టాక్ అనేది చాలా వరకు కూడా తక్కువగా రావడంతో కొద్దిగా పెరిగాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక నిన్నటితో పోలిస్తే ఈరోజు కేజీ పైన 30 నుండి 50 రూపాయలు పెరగడం అయితే జరిగింది. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ చామంతి వచ్చేసి మనకు 20 రూపాయల నుండి 175 రూపాయలు టాప్ నెంబర్ 1 బెస్ట్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ వచ్చేసి 120 రూపాయలు, సెంట్ ఎల్లో వచ్చేసి 160, 170 రూపాయలు బెస్ట్ క్వాలిటీలు పోవడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ వచ్చేసి 30 రూపాయలతో నుండి 100 రూపాయల వరకు కూడా పూర్ణిమ పోవడం అయితే జరిగింది. ఇక వైలెట్ వచ్చేసి 60 రూపాయలతో నుండి 100 రూపాయల లోపలనే ధర పలకడం అయితే జరిగింది. ఇక చాక్లెట్ వచ్చేసి 80 రూపాయలతో నుండి 120 రూపాయల వరకు కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయి ఫ్రెండ్స్. ఇక రబ్బర్ పూల విషయానికి వచ్చేసరికి 25 రూపాయలతో నుండి 40 రూపాయల వరకు కూడా రబ్బర్ పూలు పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు వ్యవసాయానికి సంబంధించిన సమాచారం అంతా కూడా ప్రత్యేకంగా రైతుల కోసమే రైతే రాజు అని యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోస్ అంతా అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. రైతులందరూ కూడా చూసిన తర్వాత ఈ వీడియో కానీ లైక్ నచ్చితే కానీ లైక్ చేసి షేర్ చేయండి. ఎందుకురా అంటే మీరు చూసిన తర్వాత ఈ సమాచారం అనేది ఇంకొంతమంది రైతులకి, వ్యాపారస్తులకి కూడా చేరవేయాలి అంటే మీరు చూసిన తర్వాత లైక్ కానీ షేర్ కానీ చేసి ఈ సమాచారం వాళ్ళకు కూడా వెళ్ళేకి అవకాశాలు అయితే ఉంటాయి friends. Thank you for watching my channel. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక ప్రతిరోజు వికోటా మార్కెట్లో స్టార్టింగ్ వచ్చేసి మనకు 11 గంటల 5 నిమిషాలకు వచ్చేసి రోజా పూల మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక 11 గంటల 50 నిమిషాలకు అనేది బంతిపూల యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్.